కాంగ్రెస్ పాలన దొంగ పాలన కాదని ప్రజా పరిపాలన అని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పట్లూరి శ్రీనివాసరావు తెలిపారు. శుక్రవారం రోజున కౌడిపల్లి మండల పరిధిలోని ధర్మసాగర్ గేటు సమీపాన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్లూరి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పాలన ప్రజా పరిపాలన అన్నారు. 10 సంవత్సరాలుగా సంక్షేమ పథకాలన్నీ బీఆర్ఎస్ నాయకులకు చెందాయని, బీసీ బంధు గాని దళిత బంధు తదితర పథకాలు బీఆర్ఎస్ నాయకులకు చెందాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సరంలోపే ఎన్నో పథకాలు అమలు చేయడం జరిగిందన్నారు. ఈ నెల 21, 22, 23 తేదీలలో ప్రజాపాలనలో భాగంగా జరిగిన సభలలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, రేషన్ కార్డులు పథకాల ఎంపిక జాబితాను ఆయా గ్రామాలలో అధికారులు చదివి వినిపించడం జరిగిందన్నారు. ఎవరు అధైర్యపడవలసిన అవసరం లేదని, జాబితాలో లేనివారు కూడా దరఖాస్తు చేసుకోవాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. బీఆర్ఎస్ 10 ఏండ్ల పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇచ్చిన ఆనవాళ్లు లేవన్నారు. కనీసం ఉన్న రేషన్ కార్డులో కొత్తగా పేర్లు యాడ్ చేయాలంటే కూడా అవకాశం లేకుండా పోయిందన్నారు. పేదలకు ఒక్క ఇల్లు కూడా ఎక్కడా ఇచ్చిన ఆనవాళ్లు లేదన్నారు. 10 ఏళ్ల పాలనలో బీఆర్ఎస్ నాయకులే సంక్షేమ పథకాలు తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న ప్రజా పాలనలో భాగంగా గ్రామ సభలలో అలజడి సృష్టించి అర్హులైన వారికి పథకాలు చేరకుండా అలజడి సృష్టించడం ఎంతవరకు సమంజసమని అన్నారు. రానున్న ఎన్నికలలో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు రావడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల Congress party general secretary Praveen Reddy, నాయకులు ఫూల్ సింగ్, శ్రీనివాస్ గౌడ్, పోచాగౌడ్, పర్వతాలు, సత్యాగౌడ్, సురేష్, మహమ్మద్ నగర్ మాజీ ఉప సర్పంచ్ ఫారూక్ అలీ, మండల పరిధిలోని గ్రామాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మరి 21, 22, 23 తారీఖులలో జరిగిన గ్రామ సభలను ఉద్దేశించుకొని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వము ప్రవేశపెట్టిన రైతు సంబంధించిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, అదేవిధంగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి ఆన్లైన్ ప్రక్రియ ద్వారా, గైడ్ లైన్స్ ద్వారా అన్ని యొక్క లబ్ధిదారులను ఎంచుకోవడం చేయబడుతుంది.
అర్హులందరినీ కూడా ఎంపిక చేసుకొని మరి ఒక క్రమబద్ధీకరించుకొని ఒక పద్ధతి ప్రకారంగా స్టేజ్ వైజ్గా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా ఇవందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే మరి వ్యవసాయం చేయట్లేదో పోల్ట్రీ ఫార్మ్స్ లేదంటే ఇండ్లో, తర్వాత రైస్ మిల్స్ ఇలాంటి ఏదైతే వ్యవసాయం చేయలేని ఉన్న భూములను తొలగించి మిగతా అందరికి కూడా రైతు భరోసా ఇచ్చే ఒక ప్రక్రియ గవర్నమెంట్ తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉందో ఇందిరమ్మ ఇల్లులకు ఒక ఎవరైతే అర్హుల జాబితా అంతా కూడా విడుదల చేయడం జరుగుతుంది. అందులో ఒక క్రమబద్ధీకరించుకుంటూ కొన్ని కొన్ని ఇచ్చుకుంటూ అర్హులందరికీ కూడా మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో భాగంగా అందరికీ కూడా న్యాయం చేస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే అపోజిషన్ పార్టీ ఈరోజు మరి గ్రామ సభలని నిర్వీర్యం చేయదలుచుకుందో, మరి బాయ్కాట్ చేయదలుచుకుందో వాళ్ళకు ఒక సూటి ప్రశ్న. ఏనాడు కూడా 9.5 సంవత్సరాలలో మీరు కనుక ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చుంటే ఈరోజు ఈ బాధ ఉండేది కాదు. రేషన్ కార్డులలో కొత్త రేషన్ కార్డులు మీరు ఇచ్చుంటే ఈరోజు ఇంత గందరగోళం ఉండేది కాదు. ఈరోజు ఇది ఒక నిరంతర ప్రక్రియగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొచ్చింది. మరి అందరికి కూడా లబ్ధిదారులందరికీ కూడా ఈరోజు మళ్ళా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోమంటున్నాం. అందరికీ కూడా ప్రతి ఒక్క లబ్ధిదారునికి రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ వాళ్ళందరికీ కూడా ఇస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, మీరు 9.5 సంవత్సరాల్లో చేయలేని పని ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేయదలపెట్టింది. మీకు ఈర్ష్య, కుట్ర, ద్వేషం అందు గురించి అనేసి మీరు ఈ రకంగా చేయదలిచిపెట్టారు. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన పథకాలు అన్నీ ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చే దిశగా మేము ముందుకు ప్రయత్నిస్తున్నాం. రేపు రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా ప్రతి సీటు కూడా కైవసం చేసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.